శంషాబాద్ నుంచి పరిగి వరకు రేడియల్ రోడ్లో ఎనిమిది గ్రామాల్లో మూడు వందల అరవై ఎకరాల భూమిని కోల్పోతున్నామని రైతులు నిరసన తెలిపారు. అంబేద్కర్ విగ్రహం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి తహసీల్దార్ కార్యాలయం ముందు నినాదాలు చేశారు.
దాదాపుగా మూడు వందల అరవై ఎకరాల భూమి రైతులు సాగు చేసే పత్తి, మొక్కజొన్న, కందులు, శనగలు, నూనె గింజలు సాగు చేసే ఇదంతా సారవంతమైన నల్ల రేగడి. మరి ఈ నల్ల రేగడిలోకి వెళ్ళి పోతే మేమందరం చిన్నకారు రైతులు ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఇరవై గుంటలు, ముప్పై గుంటలు, ఒక ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఉన్నారు. అందరిది కూడా దాదాపుగా ఉన్న భూమి అందరిది కూడా పోతున్నది. నాకు రెండు ఎకరాల భూమి ఉన్నది నా పేరు మీద. ఆ రెండు ఎకరాల భూమి కూడా పోతే మేము ఏ విధంగా బతకాలి? మా పిల్లలు ఏ విధంగా బతకాలి? మేమందరం కూడా ఈ భూమిని నమ్ముకొని ఉన్న వీరంతా రైతులు ఏ విధంగా ఏ విధంగా బతుకుతారు? వాళ్ళ పిల్లల చదువులు ఏ విధంగా ఉంటాయి? నష్టపరిహారం అంటున్నాడు రేవంత్ రెడ్డి, రోజు పేపర్లో ఇస్తా ఉన్నాడు, నష్టపరిహారం చెల్లించి తొందరగా భూసేకరణ చేయాలి. ఏం చేస్తారు ఆ నష్టపరిహారం? ఇచ్చే పన్నెండు లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు ఇచ్చినా కూడా ఏమవుతుంది? మా మా జీవితం మొత్తం ఏమన్నా ప్రభుత్వం ఆదుకుంటుందా? ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రేడియలు ఏదైతే నిర్మాణం పనులు జరుగుతున్నాయో దాన్ని వెంటనే ఆపాలి. ఈ రేడియల్ అలైన్మెంట్ను వెంటనే వేరే మార్గానికి చేంజ్ చేయాలి. ఇక్కడ శంషాబాద్ నుంచి పరిగి వచ్చే మూడు అలైన్మెంట్లు ప్రతిపాదనలు ఉన్నాయి. ఒకటి మేడికొండ నుంచి శంషాబాద్కు ఉన్నది, అదేవిధంగా కుత్బులను కుత్బుల్లాపూర్ నుంచి శంషాబాద్కు ఉన్నది, అదేవిధంగా శంషాబాద్ నుంచి రంగపూర్కు ఉన్నది. ఈ మూడు అలైన్మెంట్లలో ఆల్రెడీ సర్వేలు చేసాము, చేసిర్రు. చేస్తే అత్యధికంగా భూమి ఈ రంగపూర్ నుంచి శంషాబాద్ పోయే భూమే పోతున్నది. దాదాపుగా మూడు వందల అరవై ఎకరాలు పోతున్నది. మేము అంటున్నాము ఇక్కడ నేవీ రైడర్ తీసుకొచ్చి మొత్తం చెట్లను నరికేసేసి ఆక్సిజన్ లేకుండా చేసేసిర్రు ఈ ప్రభుత్వము. మరి ఈరోజు మొత్తం పొలాలు లేకుండా చేస్తే ఎట్లా బతుకుతారు రేపు ఈ రైతులందరూ? మా పొట్ట ఏమన్నా కానీ ఈ దేశానికి రైతులు ఎన్నముక్క అంటారు కదా, రైతులే రారాజు అంటారు కదా. మరి రైతులు ఎన్నముక్క అంటే, రైతులు రారాజులు అంటే రేపు మేము బిచ్చగాలం అయిపోతాం. మరి ఎట్లా బతుకుతాం మేము అందరం కూడా? అందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. వెంటనే ప్రభుత్వం వెంటనే మా అందరికీ సానుకూలంగా స్పందించాలి. ఎంఆర్ఓ గారికి మేము మెమరాండం ఇవ్వడం జరిగింది, అదేవిధంగా కలెక్టర్ గారికి ఇస్తున్నాము. మరి అదేవిధంగా రామ్మోహన్ రెడ్డి గారికి, స్పీకర్ గారికి, అందరు కూడా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము అందరం కూడా మెమరాండం ఇవ్వబోతున్నాము. దయచేసి వెంటనే సానుకూలంగా స్పందించాలి. లేకపోతే రైతు ఉద్యమం మరో రైతు ఉద్యమం ఎట్లుంటుందో, సాయుధ తెలంగాణ సాయుధ పోరాటం మనం అందరం చూసినాము, తర్వాత తెలంగాణ మలిదశ ఉద్యమం చేసినాము, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ రైతు ఉద్యమం స్టార్ట్ కాబోతా ఉన్నది. ఈ పరిగి నియోజకవర్గం నుంచి స్టార్ట్ కాబోతు కాబోతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే సానుకూలంగా స్పందించి, మేము మేడికొండ నుంచి ఏ విధంగా అంటున్నాం, అక్కడ నూట పది ఎకరాల గవర్నమెంట్ భూమి ఉన్నది. ఆల్రెడీ సాగు సాగుకు అనుకూలమైన లేనటువంటి ఆ రాళ్లతో కూడినటువంటి ఉసుక భూమి ఉన్నది. మరి అక్కడి నుంచి పోతే పరిగి నియోజకవర్గానికి సంబంధించిన మూడు గ్రామాలే పోతాయి. మన మూడు గ్రామాలు పోతే.